యువతతో యువకుడుగా ఆదాల మమేకం. తొలిసారి ఓటు పొందిన యువత మద్దతు. ఏడు పదుల వయసులో ఉడుకు పుట్టిస్తున్న ఎండలలో అలుపు సొలుపు లేకుండా అందరినీ ఆశ్చర్యపరుస్తూ ప్రచారం చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికే మద్దతు అంటూ తొలిసారిగా ఓటు పొందిన యువత ముందుకొచ్చారు. 20, 21వ డివిజన్ల నుండి అంబటి మణికంఠ ఆధ్వర్యంలో యువకులు భారీగా వైసీపీలోకి చేరేందుకు రాగా అభినందించి వైసీపీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తాను కూడా ఒక యువకుడుగా మారి వారితో చలోక్తులు వేస్తూ సరదాగా వ్యవహరించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20, 21వ డివిజన్స్ నుండి అంబటి మణికంఠ యాదవ్ ఆధ్వర్యంలో తొలిసారిగా ఓటు హక్కు పొందిన 100 మంది యువకులు స్వచ్ఛందంగా రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతు పలికారు. పెద్ద సంఖ్యలో యువకులు తమ తొలి ఓటును అభివృద్ధి సంక్షేమానికి వేయడం అభినందనీయమని వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ భవిష్యత్తులో అందరికీ అన్ని విధాల సంపూర్ణ సహాయ సహకారాలు అందించి అండగా ఉంటానని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు మల్లిరెడ్డి కోటారెడ్డి, జిమ్ వంశీ, 20, 21వ డివిజన్ల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మణికంఠ మాట్లాడుతూ జిల్లా రాజకీయాల్లో నీతివంతమైన నేతగా తమ పెద్దల ద్వారా ఆదాల సేవలను తెలుసుకున్నామని, ఈ క్రమంలో తమకు రాజ్యాంగం ద్వారా లభించిన తొలి ఓటు అలాంటి నేతకే ఇచ్చి మంచి సమాజం కోసం కృషి చేయాలనే ఆలోచనతో కొత్తగా ఓటు వచ్చిన యువత స్వచ్ఛందంగా ఆయనకే వేస్తున్నట్లు తెలిపారు.